Hi friends, welcome back to Ismart Ayesha Sohail's All In One channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మన రెసిపీ వినాయక చవితి స్పెషల్ మోదక్. చాలా సింపుల్గా, ఈజీగా, ఇన్స్టెంట్గా మోదక్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకుని దాంట్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒక 2 స్పూన్స్ వరకు పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ వేసి దీన్ని దోరగా వేయించుకోవాలండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లోనే ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకుంటున్నాను. ఈ రవ్వని బాగా కలుపుకుంటూ దీంట్లోని పచ్చి వాసన పోయి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు దీన్ని బాగా వేయించుకోవాలి. ఫ్లేమ్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని వేయించుకోవాలండి. ఇలా ఈ రవ్వని వేయించుకుంటూనే మరొక స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకుని దాంట్లో మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల మిల్క్ తీసుకుంటున్నానండి. అంటే మనం తీసుకున్న కప్పుతోనే ఈ 2 కప్పుల పాలు తీసుకొని ఈ పాలను వేడి చేసుకోవాలి. ఇలా పాలు వేడి అయ్యేలోపు ఈ రవ్వ కూడా బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటూనే దీంట్లోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం జీడిపప్పులు వేసుకొని మరొక స్పూన్ నెయ్యి వేసుకొని బాగా కలుపుకుంటూ దీన్ని బాగా వేయించుకోవాలి. ఇలా ఈ రవ్వలోని పచ్చివాసన పోయి ఇది లైట్ గోల్డెన్ కలర్ రావడానికి మనకి 5 to 7 minutes time పడుతుందండి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత మనకి రవ్వ ఇలా లైట్ గోల్డెన్ కలర్కి వస్తుంది. తర్వాత మనం పక్క స్టవ్ పైన పాలు వేడి చేసుకుంటున్నాం కదండి, ఆ పాలని దీంట్లోనే కొంచెం కొంచెంగా వేసుకుంటూ మొత్తం కలుపుకోవాలి. మనం పాలు వేసుకునేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ పోవాలి. ఇలా మొత్తం పాలు వేసుకున్నాక ఇది ముద్దలు కట్టకుండా బాగా కలుపుకుంటూ పోవాలి. ఇలా మొత్తం పాలలో కలిసి ఈ రవ్వ ఉడికి ఇలా దగ్గరకు అవుతుంది. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత మనం ఏ కప్పుతో పాలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు షుగర్ని తీసుకొని దీంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా చక్కెర వేసిన తర్వాత చక్కెర కరిగి ఇది కొంచెం లూజుగా అవుతుంది. ఇలా అయిన తర్వాత దీన్ని మరొకసారి బాగా కలుపుకుంటూ పోవాలి. ఇలా బాగా కలుపుకుంటూ ఇది మళ్ళీ గట్టిపడే వరకు దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉడికించుకుంటూనే పాలలో నానబెట్టిన కుంకుమ పువ్వు కొంచెం వేసుకోవాలండి. కుంకుమ పువ్వు వేసుకోవడం వల్ల మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది, ఇంకా కొంచెం కలర్ కూడా వస్తుంది. ఇలా ఒకసారి బాగా కలుపుకుంటే మనకి ఈ రవ్వ కేసరి బాగా దగ్గరకు అవుతుందండి. ఇలా బాగా దగ్గరకు అయిన తర్వాత మనకి ఫ్లేవర్ కోసం అని చెప్పి కొంచెం ఇలాచి పౌడర్ని వేసుకుంటున్నాను. ఇలాచి పౌడర్ బాగా కలిసేలాగా కలుపుకుంటూ దీన్ని ఒక 2 మినిట్స్ వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని మరొక 2 మినిట్స్ బాగా ఉడికించుకుంటే ఈ రవ్వ కేసరి తయారైపోతుంది. ఇలా తయారు చేసుకున్న ఈ రవ్వ కేసరిని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది గోరువెచ్చగా అయిన తర్వాత దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక దీన్ని మనం మోదకులాగా తయారు చేసుకోవాలి. నేనైతే ఇక్కడ మోదక్ మోల్డ్ని తీసుకుని దానికి కొంచెం నెయ్యి రాసుకొని తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న ఈ రవ్వ కేసరిని ఇలా ఒక ముద్దలాగా చేసుకొని దీన్ని రెండు వైపులా పెట్టుకొని లైట్గా అలా కొంచెం ప్రెస్ చేసి తర్వాత క్లోజ్ చేసి ఎక్స్ట్రాస్ని తీసుకొని మనం కింది వైపు నుండి కూడా కొంచెం ఒత్తుకుంటే మనకి మోదక్ మంచి షేప్లో తయారవుతుందండి. ఇంకా తర్వాత తీయడం కూడా చాలా ఈజీ అండి. ఇలా చేసుకున్న ఈ మోదక్ని మెల్లగా ఇలా ఓపెన్ చేసి కింద నుండి తీస్తే చాలు, మనకి మోదక్ ఇలా రెడీ అయిపోతుంది.
చాలా సింపుల్గా, ఈజీగా, ఇన్స్టెంట్గా మోదక్నైతే ఇలా తయారు చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర మోదక్ మోల్డ్ లేకపోతే కూడా దీన్ని మనం ఈజీగా మోదక్ షేప్లో తయారు చేసుకోవచ్చు అండి. అది కూడా ఈ వీడియోలోనే చూపిస్తాను చూడండి. మోదక్ మోల్డ్తో అయితే మనం చేత్తో చేసిన దానికంటే మంచి షేప్ వస్తుంది. రవ్వ కేసుని ఒక చిన్న ముద్దలాగా తీసుకుని దాన్ని ఒక లడ్డులాగా చేసుకోవాలండి. అలా లడ్డులాగా చేసుకున్న తర్వాత ఇలా పైకి కొంచెం ఒత్తుకుంటూ ఇలా రౌండ్గా చేసుకుంటూ పోవాలి. ఇలా చేసుకుంటే మనకి మోదక్ షేప్ వచ్చేస్తుంది. ఇలా చేసుకున్న తర్వాత దీనిపైన ఫోర్క్తో కానీ లేదా ఇలా టూత్ పిక్తో కానీ ఇలా ప్రెస్ చేసుకుంటూ మోదక్ షేప్ వచ్చేస్తుంది. ఇలా చేత్తో కూడా చాలా ఈజీగా మోదక్ని తయారు చేసుకోవచ్చు. పండుగ రోజు బిజీలో ఎక్కువగా కష్టపడకుండా చాలా ఈజీగా ఇన్స్టెంట్ గా మోదక్ని ఇలా తయారు చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. చూసారు కదండి ఫ్రెండ్స్, ఇన్స్టెంట్ గా మోదక్ని ఎలా తయారు చేసుకోవాలో. ఈ వినాయక చవితికి మీరు కూడా ఇలా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చాయో కూడా నాతో కామెంట్ లో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Take good care. Bye.